తెలుగు దాదాపుగా నీళ్లు నిధులు నియామకాల పేరిట దాదాపు అరవై సంవత్సరాల తెలంగాణ పోరాటానికి అర్థవంతమైన ముగింపు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు రూపంలో కలిసొచ్చే కాలానికి నడిసొచ్చే కొడుకొస్తాడన్నట్టు వస్తాడన్నట్టు కేసీఆర్ గారి రూపంలో తెలంగాణ ప్రజలకు దొరికింది దొరికిన ఆ అవకాశాన్ని జారవిడ్చుకోవద్దని పూర్తిస్థాయిలో సద్వినియోగం చేసుకోవాలని చెప్పి పదేళ్ల పాటు నీళ్లు ప్రతి నీటి బొట్టును వడిసి పట్టి గోదావరిలో కృష్ణలో మన బీళ్లకు మళ్లించాలనే బృహత్ సంకల్పంతో పెద్దలు కేసీఆర్ గారు అదేవిధంగా ఇరిగేషన్ శాఖ మంత్రిగా హరీష్ రావు గారు అహరహం పనిచేసి ప్రపంచంలోనే అతిపెద్దదైన లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కాళేశ్వరాన్ని నిర్మాణం చేసిన విషయం మీకు తెలుసు ఇవాళ కాళేశ్వరాన్ని బద్నాం చేస్తే కేసీఆర్ గారిని బీఆర్ఎస్ ను బదనాం చేయాలని ఒక ఆలోచన ఒక కుచితమైన కుట్ర తప్ప ఆ రిపోర్ట్లో ఏది కూడా లేదు వాస్తవానికి ప్రజల ముందు అన్ని కూడా ఉన్నాయి యాభై ఏళ్లలో కాంగ్రెస్ ఏం చేసింది సాగునీటి రంగంలో పదేళ్లలో టీఆర్ఎస్ ఏం చేసింది రైతుల అనుభవంలో ఉంది ప్రజల అనుభవంలో ఉంది అన్ని విషయాలు కూడా పెద్దలు హరీష్ రావు గారు చాలా వివరంగా చెప్పారు నేను దాని జోలికి పోను కానీ ఒకటి మాత్రం పక్కా ఈరోజు ఇక్కడ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏ రిపోర్ట్ అయితే పెట్టిందో అది ఘోష్ రిపోర్ట్ కాదు ట్రాష్ రిపోర్ట్ అట్లాగే మరి మేము అందుకే ఈ రోజు చెత్తబుట్టలో వేయడానికి తప్ప రిపోర్ట్ దేనికి పనికిరాదన్న ఉద్దేశంతో ఎందుకంటే కనీసం మా వాదన వినకుండా కనీసం క్రాస్ ఎగ్జామినేషన్ చేయకుండా కమిషన్ ఆఫ్ ఎంక్వైరీస్ యాక్ట్ ఏదైతే ఉందో దానికి తూట్లు పొడుస్తూ దాని చట్టాన్ని ఉల్లంఘిస్తూ ఈ కమిషన్ ఏదైతే నివేదిక ఇచ్చిందో ఆల్రెడీ మేము న్యాయ పోరాటం చేస్తున్నాము ఆ పోరాటం కొనసాగుతుంది రాజకీయంగా ఏం చేయాలి అనేది పార్టీ పరంగా కూర్చొని ఎందుకంటే ఇది ఒక కుట్ర కేసీఆర్ గారిని బదినాం చేసే కుట్ర తెలంగాణను దేశవ్యాప్తంగా బదినాం చేసే కుట్ర తప్ప ఇందులో ఏమి కూడా లేదు నిజం ఎప్పటికైనా నిలకడ మీద తేలుతుంది ఇవాళ నీళ్లు ఇచ్చినందుకు కేసీఆర్ గారిని ఇవాళ దోషిగా నిలబెట్టే ప్రయత్నం ఏదో ఒక చిన్న చిల్లరమల్లర ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తా ఉంది హరీష్ రావు గారు చాలా స్పష్టంగా చెప్పినారు మొత్తం జరిగిన ఖర్చు తొంభై నాలుగు వేల కోట్ల రూపాయలు అయితే కాళేశ్వరం మీద అందులో మేడిగడ్డ బారేజీకి నాలుగు వేల కోట్లు ఖర్చు అయితే బ్లాక్ సెవెన్ ఏదైతే ఉన్నదో దానికి మళ్లీ తిరిగి రిపేర్ చేయాలంటే పట్టే ఖర్చు మూడు వందల నుంచి మూడు వందల యాభై కోట్లు తప్ప ఎక్కువ కాదు ఆ మూడు వందల మూడు వందల యాభై కోట్లు కూడా ఎల్ఎన్టీ అనే సంస్థ ఏజెన్సీ ఏదైతే ఉందో వాళ్ళు మేమే ఖర్చు పెడతాం ప్రజల మీద రూపాయి కూడా పడదు అని చెప్తుంటే ఈ ప్రభుత్వం లక్ష కోట్ల కుంభకోణం రెండు లక్షల కోట్ల కుంభకోణం ఈ నోటికి ఎంత వస్తే అంత అబద్దాలు చెప్తా ఉన్నారు చివరికి రేవంత్ రెడ్డి గారి సొంత మామగారు పద్మారెడ్డి గారు చెప్పినారు ఆయనకు పిల్లనిచ్చిన మామ తొంభై నాలుగు వేల కోట్లు ఖర్చు అయితే అంత పెద్ద ప్రాజెక్టు కల్లేదురుగా కనబడుతుంటే పదిహేను రిజర్వాయర్లు కనబడుతుంటే పంతొమ్మిది స్టేషన్లు కనబడుతుంటే ఇరవై ఒక్క పంప్ హౌస్లు కనబడుతుంటే వందల కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్స్ వేల కిలోమీటర్ల ప్రవాహ కాలువలు కనబడుతుంటే పరవళ్లు దుంకుతుంటే గోదావరి తొంభై నాలుగు వేల కోట్ల ఖర్చు అయితే లక్ష కోట్ల కుంభకోణం ఎట్లయితుందని చెప్పి స్వయాన పిల్లనిచ్చిన మామ చెప్తే కూడా రేవంత్ రెడ్డి గారు వారిని కూడా అవమానించే విధంగా ఇవాళ శాసనసభను రాష్ట ప్రజల్ని తప్పుదోవ పట్టించే విధంగా వ్యవహారం చేస్తా ఉన్నారు న్యాయపోరాటం ఒకవైపు చేస్తాం ప్రజాక్షేత్రంలో కూడా తప్పకుండా ఎండగడతాం మేము ఆ పార్టీ నాయకత్వానికి కూడా రేపు ఎల్లుండి ప్లాన్ చేసుకుని మేము కూడా ప్రోగ్రాం డిజైన్ చేసుకుంటాం పార్టీగా కూర్చుని ఏ రకంగా మరి ఈ కాంగ్రెస్ కుట్రలకు తిరుగులేని సమాధానం చెప్పాలి మా పార్టీలో ఆలోచించి నిర్ణయం తీసుకుంటాం ఇవాళ మా గొంతు నొక్కి స్పీకర్ గారు మాకు అవకాశం ఇవ్వకుండా ఒక్క సభ్యుడు మాట్లాడుతుంటే ముఖ్యమంత్రితో సహా పది మంది మంత్రులు ముప్పై మూడు సార్లు ఇంటరప్ట్ చేసినారు ఒకసారి కాదు రెండు సార్లు కాదు ముప్పై మూడు సార్లు అంతరాయం కలిగించి వారిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసినారు అయినా కూడా ప్రజలకు మా సిన్సియారిటీ మా చిత్తశుద్ది మా మా నాయకత్వంలో ఆనాడు ప్రభుత్వ హయాంలో జరిగిన కార్యక్రమాల వివరాలన్నీ కూడా చెప్పే ప్రయత్నం బలంగా చేసినాం ప్రజలకు చేరి ఉంటుందని చెప్పి మేము అనుకుంటా ఉన్నాం అయితే అవసరమైతే జిల్లాల వారీగా నియోజకవర్గాల వారీగా సదస్సులు పెట్టి కాళేశ్వరం విషయంలో జరుగుతున్న కుట్రను కాళేశ్వరాన్ని కూలగొట్టాలి అవసరమైతే కిందికి బనకచర్లకు నీళ్లు పంపించడానికి చంద్రబాబు గారికి వత్తాసు పలకడానికి హిందీకి బనక చెర్లకు నీళ్లు పంపడానికి మేడిగడ్డన అవసరమైతే ఆ రోజుల్లో ఏదో చేసినట్టుగానే మళ్లీ ఏదన్నా చేయాలనే కుట్ర ఏదైతే ఉన్నదో కాళేశ్వరాన్ని కాపాడుకోవడానికి అవసరమైతే తిరిగి ఒక ఉద్యమం చేయడానికి కూడా బీఆర్ఎస్ పార్టీ వెనుకకి పోదు తప్పకుండా మా పార్టీలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని తెలియజేస్తూ మరి యాపై హిందీ ఇంగ్లీష్ నేషనల్ మీడియా సే దిస్ అ అటలీ ఫ్యాబ్రికేటెడ్ మోటివేటెడ్ పీస్ ఆఫ్ ఫిక్షన్ దట్ ఇస్ బీన్ రిటర్న్ By the Congress party. I don't believe an honorable judge like Sri P. C. Ghosh would have given this report at all. We believe this is fabricated, this is absolutely political fiction and nothing else. Today, the state of Telangana, which is built under the leadership of Sri KCR, the world's largest lift irrigation project, as Congress Co halme KCR.